హాయ్ అండి, ఈరోజు కార్తీక మాసం ఏకాదశి కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి మేమైతే ఫ్యామిలీతో గూడెం గుట్ట వచ్చామండి. అందరికీ అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం గురించి తెలుసు, కానీ తెలంగాణ సత్యనారాయణ స్వామికి ఫేమస్ గుడి అంటే గూడెం గుట్ట. ఒకసారి ఈ టెంపుల్లోకి వెళ్దాం పదండి. ఈ టెంపుల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి మనం ఏమి సామాగ్రి తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. వ్రతం టికెట్ తీసుకుంటే టికెట్తో పాటు వ్రతానికి అవసరమైనటువంటి పూజా సామాగ్రి, నైవేద్యం కూడా ఇస్తారండి. మేము టికెట్ తీసుకొని వ్రతానికైతే కూర్చున్నామండి. మేము మామూలుగా మామూలు టైంలో అయితే భక్తులు ఎక్కువగా ఉండరు, కానీ ఈరోజు కార్తీక మాసం ఏకాదశి కాబట్టి భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంతమంది భక్తులు ఉన్నా కూడా మేము మాత్రం వ్రతం చాలా బాగా జరుపుకున్నామండి. వ్రతం పూర్తయ్యాక గుట్ట మీద ఉన్న సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి ఇదిగో ఈ మెట్ల మార్గం నుండి బయలుదేరామండి. చాలా మెట్లు ఉన్నాయి, మేమైతే లెక్క పెట్టలేదు. సుమారు మూడు వందల మెట్లు అయితే ఉంటాయి. గుట్టపైకి వెళ్ళాక గుట్ట వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఒకవైపు గోదావరి నది మీద రాయపట్నం బ్రిడ్జి, మరోవైపు అయ్యప్ప స్వామి ఆలయము. చాలా బాగుందండి వ్యూ. ఇక దర్శనం కోసం పెద్ద క్యూ లైన్లో నిలబడ్డాము. గోవిందనామాలు చెప్తూ ఆలయం లోపలికి వెళ్ళి సత్యనారాయణ స్వామిని దర్శించుకుని బయటకు వచ్చామండి. ఆలయం బయట పెద్ద ధ్వజస్తంభం ఉందండి. ఆ ద ఆ ధ్వజస్తంభం వద్ద మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాము. అక్కడే సత్యదేవుడి ప్రసాదాన్ని తీసుకొని నెమ్మదిగా మెట్లు దిగుతూ కిందికి వచ్చేసాము. నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకునే వారికి గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి దేవస్థానము ఒక మంచి అవకాశం. దూర ప్రాంతాల నుండి వచ్చేవారు వంట చేసుకోవడానికి కూడా ఇక్కడ గదుల సౌకర్యం ఉంటుందండి. మీరు కూడా నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకుంటే ఈ గూడెం గుట్ట సత్యనారాయణ స్వామి దేవస్థానంకు విచ్చేయండి. ఓం నమో నారాయణాయ.
వీడియో నచ్చితే లైక్ చేయండి.